Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఈ నోటిఫికేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇది రోడ్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఇక దీనిలోని చూసుకోవచ్చు, combined notification of the outsourcing రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు for the appointment to the post the watchman and sanitary workers and office subordinate in inspection of the under the control of the road and buildings department and contract basic. Contract బేసిక్లో అయితే మనకు వాచ్మెన్, శానిటైజర్ అండ్ అటెండర్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక ఫ్రెండ్స్, దీనిలోని ఇక్కడైతే చూసుకోవచ్చు, మనకు ఇది కడప డిస్టిక్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక్కడ మనకు proforma on the application will be available of the portal Kadapa dot A P dot gov dot in and from the పది టెన్ ఏఎం అంటే పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటలు సాయంత్రం నుండి ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే అవైలబిలిటీగా ఉంటుంది. ఈ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక దీనిలోని పోస్టుల వైజ్గా చూసుకుంటే కనుక పులివెందల్లోని ఈస్ట్లోని సెక్షన్ చూసుకుంటే కనుక మనకు పోస్టులు టోటల్గా అయితే మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అదేవిధంగా ఇది కాంట్రాక్ట్ పద్ధతిలోని రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ వాచ్మెన్కి ఒక పోస్టు, శానిటరీకి ఒక పోస్టు, అదేవిధంగా అటెండర్కి అయితే ఒక పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. ఇక పులివెందుల వెస్ట్లో చూసుకుంటే కనుక దీనిలో అయితే ఆరు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక వాచ్మెన్కి ఒకటి, అదేవిధంగా శానిటైజర్ వర్కర్కి అయితే రెండు, అటెండర్కి అయితే మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. బద్వేల్ బద్వేల్ అయితే మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అదేవిధంగా కడపలోని ఆరు పోస్టులు, పొద్దుటూరు న్యూ అండ్ ఓల్డ్ చూసుకుంటే కనుక మూడు పోస్టులు, జమ్మలమడుగులోని మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇవన్నీ కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక వీటికి రెమ్యునరేషన్ చూసుకుంటే కనుక పర్ మంత్ పదిహేను వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక మనకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే fill the application form the above the post the submit the office of the superintendent of engineering R and B circle office Kadapa Maruti Nagar and Kadapa Y S R district or the before the రెండు వేల ఇరవై రెండు అంటే ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు కల్లా మీరైతే అప్లికేషన్ ఫామ్ అయితే ఇక్కడ సబ్ ఇక్కడ చూ office of the office of the subordinate అడ్రస్కి అయితే మీరైతే పంపించవలసి ఉంటుంది. అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ను కూడా డౌన్లోడ్ చేసుకొని మీరు దానిలో ఫిలప్ చేసి అదేవిధంగా మీ డాక్యుమెంట్ని అటాచ్ చేసి పంపించవలసి ఉంటుంది. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక ఆఫీస్ సబార్డినేట్కి అయితే ఎడ్యుకేషన్ అయితే టెన్త్ క్లాస్ అయితే ఉంటుంది. క్వాలిఫికేషన్ ఫ్యాక్టర్ చూసుకుంటే కనుక ఎక్స్పీరియన్స్ అయితే జీరో టు టూ ఇయర్స్ అయితే ఉంటుంది, త్రీ మార్క్స్ ఉంటాయి. అదేవిధంగా three five three to five years అయితే six marks, six plus years అయితే టెన్ మార్క్స్ అయితే ఉంటుంది. In case of the if you two or more they have the same mark marks then the uh, preference they shall be given to the candidate having the more education qualification. ఎవరికైతే సేమ్ మార్క్స్ అయితే వచ్చిందో వాళ్ళకైతే కంపారిజన్ చూసుకొని ఎవరికైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ హైగా ఉందో వాళ్ళనైతే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక ఎడ్యుకేషన్ అండ్ వాచ్మెన్కి చూసుకుంటే కనుక దీనికి టెన్త్ క్లాస్ అయితే పాస్ అయి ఉండాలి. క్వాలిఫైయింగ్ the ఫ్యాక్టర్గా అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ అయితే రెండు ఇక్కడ జీరో టు టూ ఇయర్స్ నుండి చూసుకోవచ్చు, three to five six plus years అయితే ఉంటుంది. ఫిజికల్ ఫిట్నెస్ అండ్ సర్టిఫికేషన్ అనేది ఉండాలి. Issued by the govt medical and authority of the five marks అయితే ఉంటుంది. If in case in case two or more have the same marks then the preference shall be given to the candidate having the more experience. ఎవరికైతే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉందో వారికైతే సేమ్ మార్క్స్ అయితే వస్తే కనుక ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళకైతే కేటాయిస్తారు. ఇక శానిటైజర్ వర్కర్గా చూసుకుంటే కనుక దీనికి experience and physical fitness certification అయితే ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక నలభై రెండు సంవత్సరాలు ఉన్నవారు అయితే అప్లై చేసుకోవచ్చు. ఏజ్ will be రికా అండ్ ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు for the G O number one nought five నుండి ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి relaxation and applicable the relaxation will be as be the followed. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూసీ క్యాండిడేట్ల వరకు అయితే ఐదు సంవత్సరాలు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే మూడు సంవత్సరాలు. అదేవిధంగా ఫర్ the different ability అయితే టెన్ ఇయర్స్ అయితే ఉంటుంది. Maximum age fifty year fifty two years అయితే all all relaxation of the food togethers అయితే ఉంటుంది. ఇక జనరల్ కేటగిరీ వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే మూడు సంవత్సరాలు ఉంటుంది. ఇక duties of the outsourcing personnel and duties watchman చూసుకుంటే కనుక ఈ watchman and the his family shall be raised in the accommodation providing the inspection bungalow and they will be not allowed to the raised the outsiding the inspection the bungalow under circumstances. ఇక్కడైతే డ్యూటీస్ వైజ్గా చూసుకుంటే కనుక Watchman డ్యూటీస్కి అయితే ఓన్లీ ఫ్యామిలీ అయితే వర్క్ అంటే అలౌ చేయడానికి అయితే ఎక్స్పెక్ట్ యాక్సెప్ట్ చేస్తారు. ఆఫీస్ Subordinate వాళ్ళు చూసుకోవచ్చు.
ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదవండి. ఇక ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక మనకు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకైతే ఫిబ్రవరి పదహారవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగునైతే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక last date of the reception application చూసుకుంటే కనుక ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగునైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక publish on the previous personal merit list చూసుకుంటే కనుక ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు అయితే ఉంటుంది. రిసిప్ట్ అండ్ గ్రీవెన్స్ చూసుకుంటే కనుక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అయితే ఉంటుంది. Publish on the final merit list and selected list చూసుకుంటే కనుక మార్చి ఒకటో తారీఖు అయితే రెండు వేల ఇరవై నాలుగున ఇది ఫైనల్ లిస్ట్ అయితే చేస్తారు. ఇక వెరిఫికేషన్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికి అయితే verification and original and certification and issued the appointment order చూసుకుంటే కనుక మార్చి రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగునైతే అపాయింట్మెంట్ అయితే ఇస్తారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు ఈ అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you thank for watching.